ఈ ఏడాదిలో మెగా హీరోల రచ్చ మామూలుగా ఉండేలా లేదు. ఆరంభంలోనే మన శంకర్ వరప్రసాద్ గారితో బాక్సాఫీస్ని షేక్ చేశారు మెగాస్టార్ చిరంజీవి. ఏకంగా మూడు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి రికార్డ్ క్రియేట్ చేసిన ఈ సినిమా సంక్రాంతి విన్నర్గా నిలిచింది. ఇక సమ్మర్ నుంచి అసలు సిసలైన మెగా జాతర మొదలు కాబోతుంది. Mega power star Ram Charan నటిస్తున్న పెద్ది సినిమా మార్చి ఇరవై ఏడున రిలీజ్కి ప్లాన్ చేశారు. అయితే షూటింగ్ అనుకున్న సమయానికి పూర్తి కాకపోవడంతో వాయిదా వేస్తున్నట్లుగా తెలుస్తోంది. దీంతో పెద్ది ప్లేస్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్కు సన్నాహాలు చేస్తున్నారు. గబ్బర్ సింగ్ తర్వాత హరీష్ శంకర్ తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై మంచి అంచనాలు ఉన్నాయి. అయితే పెద్దిని మాత్రం మే ఒకటిన ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు ప్లాన్ చేస్తున్నట్టుగా సమాచారం. బుచ్చిబాబు డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాపై భారీ హైప్ ఉంది. ఇక పవన్, చరణ్ తర్వాత ఇదే ఏడాదిలో మరోసారి బాక్సాఫీస్ని షేక్ చేయడానికి వచ్చేస్తున్నారు మెగాస్టార్ చిరు. ఆయన నటించిన సోషియో ఫ్యాంటసీ మూవీ విశ్వంభరను జూలై నెలలో విడుదల చేయబోతున్నట్టుగా సమాచారం. ఇండస్ట్రీ వర్గాల సమాచారం ప్రకారం జూలై పదిన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ మూడు సినిమాల రిలీజ్ డేట్స్ గురించి అధికారిక ప్రకటన రాకపోయినప్పటికీ ఆల్మోస్ట్ ఇవే డేట్స్ లాక్ అయ్యే ఛాన్స్ ఉందని టాక్. ఏది ఏమైనా జనవరి మొదలుకొని జూలై వరకు బాక్సాఫీస్ దగ్గర మెగా హీరోలదే డామినేషన్ అని చెప్పొచ్చు.